Welcome to ARK Telugu News. ఆంధ్రప్రదేశ్లో tdp, janasena, BJP పొత్తులో భాగంగా BJP కి కేటాయించిన సీట్లలో ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. BJP పోటీ చేసే 10 అసెంబ్లీ స్థానాలలో చూస్తే విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నుండి సుజనా చౌదరి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కైకలూరు నుండి కామినేని శ్రీనివాస్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధర్మవరం నుండి వై సత్యకుమార్ ఇది ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ పరిటాల శ్రీరాములు కాదని వై సత్యకుమార్ అంటే BJP తీసుకుంది సీట్ని. ఇక్కడ సపోర్ట్ చేసే అవకాశాలు ప్రస్తుతానికి అయితే కనపడట్లేదు. కాబట్టి ధర్మవరం ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విశాఖ నార్త్ పి విష్ణుకుమార్ రాజు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అరకులోయ ఈ తెలుగుదేశం నుంచి దొన్నుదొర కిడారి శ్రవణ్ కుమార్ని కాదని దొన్నుదొరకి ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళిద్దరినీ కాదని BJP తీసుకుంది. పాంగి రాజారావు ఇక్కడ 50-50 ఛాన్స్ ఉంది. జమ్మలమడుగు ఇది తప్పనిసరిగా ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది దీనికి. ఆదోని పివి పార్థసారథి ఓటమి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బద్వేలు బొజ్జ రోషన్న ఓటమి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనపర్తి శివకృష్ణం రాజు. ఈ 10 సీట్లలో అనపర్తి మొట్టమొదటిగా ఓడిపోయే సీట్ ఇది. ఎందుకంటే గతంలో ఇది ఓడిపోవడంతో పాటు రాజమండ్రి లోక్సభ స్థానం కూడా ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మురళీమోహన్ పోటీ చేసినప్పుడు 6 అసెంబ్లీ స్థానాలను 35,000 మెజార్టీతో గెలిచింది. కానీ అనపర్తి మాత్రం 40,000 మెజార్టీతో వేరే పార్టీ గెలవడంతో 5,000 ఓట్లతోటి మురళీమోహన్ గారు ఓడిపోవడం జరిగింది. రెడ్ల ప్రభావం ఇక్కడ ఎక్కువ అధికంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ysrcp కి అవకాశాలు ఎక్కువగా ప్రస్తుతానికి ఉన్నాయి. BJP పోటీ చేసే 6 లోక్సభ స్థానాలను పరిశీలిస్తే అనకాపల్లి లోక్సభ స్థానం నుండి సీఎం రమేష్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అరకు లోయ కొత్తపల్లి గీత కుమార్తె ప్రధానమంత్రి కార్యాలయంలో హై పొజిషన్లో పనిచేస్తున్నందున ప్రధానమంత్రి కార్యాలయం నుండి స్పెషల్ టీమ్స్ని దింపారు. ప్రస్తుతానికైతే కొత్తపల్లి గీత ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాజమండ్రి ఆల్రెడీ మనం ఇప్పుడు చెప్పుకున్నాం. రాజమండ్రి అనపర్తి వల్ల రాజమండ్రి నుంచి దగ్గుబాటి పురంధరేశ్వరి టఫ్ ఫైట్లో పడిపోయింది. నరసాపురం రఘురామకృష్ణంరాజుకి ఇస్తే అలవోకగా గెలిచేది. కానీ శ్రీనివాస్ వర్మ 34 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నప్పటికీ ఇతనంటే ఎవరో తెలియదు. కాబట్టి ఇక్కడ tdp janasena పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తుందని నమ్మకం అయితే లేదు. ప్రస్తుతానికి నరసాపురం టాప్ ఫైట్లో పడిపోయింది. తిరుపతి వరప్రసాద్, ఇతను నెల్లూరులో ఎమ్మెల్యేగా పనిచేసేవాడు. అతన్ని తీసుకొచ్చిన గంటలోనే తిరుపతి లోక్సభ స్థానం నుంచి BJP పోటీలో పెట్టింది. కాబట్టి ఇతనికి ఇక్కడ 50-50 ఛాన్స్ ఉంటుంది. టఫ్ ఫైట్లోనే ఉంది. రాజంపేట ప్రస్తుతానికి ఇక్కడ ముస్లిం ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉంది. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీలో ఉన్నారు. మాజీ సీఎం కాబట్టి ఇతని వ్యక్తిగత ఇమేజ్ ఏమైనా కలిసి వస్తే తప్ప ప్రస్తుతానికైతే ఇతను ఓటమి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇదంతా ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా తెలియజేయడం జరిగింది. ఇంకా ఎన్నికలకు 45 రోజుల సమయం ఉంది కాబట్టి ఈలోపు ఏదైనా జరగవచ్చు. గెలుస్తున్న సీట్లు ఓడిపోవచ్చు, టాప్ ఫైట్లో ఉన్న సీట్లు గెలవచ్చు. ఎన్నికల దగ్గరలో పోల్ మేనేజ్మెంట్ని బట్టి కూడా కొన్ని సీట్లు మారవచ్చు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.